ఈ దినము ఏపీఎంఆర్పిఎస్ నాయకత్వంలో మేము తహసీల్దార్ వారిని మానికింద దస్తగిరమ్మ మరియు అసీనా అనే ఆమె ఇద్దరికి అమృతనగరు మడూరు రోడ్డున అక్కడ ప్లాట్ నంబరు 1507 మరియు ఇంకొక నంబరు కలిగిన ఈ రెండు ప్లాట్లు అక్కడ జెండా కట్ట కావాలా అనేసి దూదేకుల కులస్తులు, ముస్లిం కులస్తులు అడగడం ద్వారా అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ గారు శివచంద్రారెడ్డి అన్నగారు జెండా కట్టెకు వదిలేసి మీరు ఎక్కడైనా తెచ్చుకోండి అని చెప్పేసి చెప్పడం ద్వారా ఏమో MROకి అర్జీ పెట్టడం జరిగింది. MRO గారికి అర్జీ పెట్టిన తర్వాత ఆయన 748, దాని పక్కన ఇంకొక ప్లాట్ ఇద్దరికి కేటాయించడం జరిగింది. అక్కడ వీళ్ళు ఇండ్లు కట్టుకోవడానికి వెళ్తుంటే అక్కడే మాజీ MRPS కార్యకర్త శివసేన అబ్బాయి కొంతమంది ఒప్పందందారులను, మనుషులను చంపే ఒప్పందందారులను పిలుచుకొని పోయి ఈమెను ఇంకొక ఆమెను బెదిరించి ఇక్కడ మీరు ఇండ్లు వేసుకుంటే మేము చంపుతాము అని బెదిరిస్తే, ఇది MLA గారి దృష్టికి పోయినాక కేటాయించిన స్థలమే ఇది. కానీ ఈమెను బెదిరించారు. బెదిరిస్తూ మళ్ళా మేము వైసీపీ లీడర్ల కాడ మేము మాట్లాడకొచ్చుకున్నాము. నేను వైసీపీ లీడర్నే అని చెప్పేసి వాడు తప్పుడు మాటలు చెప్తున్నాడు. యాక్చువల్గా వైసీపీ లీడర్లం ఇక్కడ ఉండే వాళ్ళమంతా మేమంతా వైసీపీ లీడర్లమే. వైసీపీ కోసం జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా సీఎం కావాలనే దానికోసం ప్రతి ఒక్క గ్రామంలో కమిటీలు వేసిన వ్యక్తి నేను. అదేవిధంగా మా ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి గారు మూడోసారి ఎమ్మెల్యే కావాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ కష్టపడే వాళ్ళమే. అందులో భాగంగానే మేము ఇటువంటి వాళ్ళకు సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. రౌడీజం చేసి పార్టీ పేరు చెప్పి పార్టీలో లేకున్నా కానీ పార్టీకి చెడ్డ పేరు తెచ్చే విధంగా ప్లానింగ్ చేస్తున్నారు కొంతమంది వ్యక్తులు. వారిపైన ఎమ్మెల్యే గారు దృష్టి పెట్టి చర్యలు తీసుకోవాలని చెప్పేసి నేను కోరుచున్నాను. అదేవిధంగా ఆ శంకర్ అనే అబ్బాయి మొన్నటి వరకు ప్రవీణ్ కుమార్ రెడ్డి వెనకాల అండదండలుగా తిరిగిన వ్యక్తి ఈరోజు సడన్గా నేను వైసీపీలో పనిచేస్తున్నానని చెప్తున్నాడు. పార్టీలో చేరిన సందర్భం లేదు, ఏ రోజే కానీ పార్టీ కోసం జెండా పట్టిన సందర్భం లేదు. అంటే ఇదంతా ప్లానింగు ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు దానికే ఇటువంటి వికలాంగురాలకు కొంతమందికి బెదిరిస్తా, అమృతనగర్లో రౌడీజం చేస్తా జీవనం సాగించేటువంటి వ్యక్తి పైన పోలీసులు, ఇక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ అందరూ చర్యలు తీసుకోవాలని చెప్పేసి, అదేవిధంగా మా ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తెచ్చే పనులు ఎవడు చేసినా సాధించేది లేని చెప్పేసి నేను ఇందులో భాగంగా తెలియజేస్తున్నాను.